రాజకుమారి ఛానల్లో youtube శాలరీ అయితే నిన్న 11 గంటలకి 12 గంటలకి మధ్యలో అకౌంట్లో అయితే రాజకుమారికి డబ్బులు డిపాజిట్ అయినాయి అన్నమాట. వాటిని విత్డ్రా చేసి ఖర్చు పెట్టబోతున్నమాట. దేనికో ఎందుకో ఏమిటో చెబుతాను వినండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ రాజకుమారికి youtube శాలరీ గత 7 నెలలు 8 నెలల నుంచి శాలరీ అనేది అసలు ఎంత పడుతుంది, ఏంది మీకు ఆ శాలరీ అంటే మెయిన్ ఛానల్ ఎంత పడుతుంది, రాజకుమారి సెకండ్ ఛానల్ ఎంత పడుతుంది అని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారు రాజీ. అంటే 9,000 మెన్షన్ అయినట్టు మాట రాజకుమారి అకౌంట్లో అయితే. Congratulations Rajakumari.
Thank you, thank you బాబాగారు.
గత నెల రోజులు పెట్టి 30 రోజులు మొత్తం నాన్ స్టాప్గా షార్ట్స్ అని చెప్పేసి ఫుల్ వీడియోలు అని చెప్పేసి ప్రతిదీ పోస్ట్ చేసుకుంటూ ఇంట్లో పిల్లలు ముగ్గురు పిల్లలు చూసుకుంటూ ఇంట్లో పనులు చేసుకుంటూ ప్రతిదీ నా జీవితం ఇదండి, నా వంటలు ఇదండి, నా వ్యవహారం ఇదండి, నా కథ ఇదండి అని చెప్పేసుకుంటూ నా సంసారం ఇదని చెప్పేసి ప్రతిదీ మీరు చెప్పడంతో అలానే మీరు చూడడంతో మీరు లైక్ చేయడంతో మీరు సపోర్ట్ చేయడంతో రాజకుమారికి అయితే 9,000 అయితే అకౌంట్లో పడ్డాయండి. ఆ 9,000 ఇంకా చెప్పడం జరిగింది కదా. తర్వాత ఏం చేయబోతున్నాము, ఏం చేయబోతున్నావు రాజా 9,000?
తర్వాత సుహాసిని
ఇప్పుడు ప్రస్తుతానికి 9,000 ఏం చేయబోతున్నావు సుహాసిని?
ఇప్పుడు ప్రస్తుతానికి 9,000తో ఏం చేయబోతున్నాను అంటే, నా చిన్న కూతురు ఒకటి, నా చిట్టి కూతురు, నా చిట్టి కొడుకున్నాడు కదండి, వాళ్ళిద్దరికైతే పుట్టింటికలు అయితే తీయబోతున్నాము.
ఓకే.
అందుకని చెప్పేసి వాళ్ళకి మాకున్నంతలో ఆ శాలరీతో చెవులి అంటారా, మేనమామ కుట్టిస్తాడు మా తమ్ముడు. ఇంకా అవి ఒక 10 మందికైనా షేక్ అడిగించాలని చెప్పేసి ఒక చిన్న ఆశ నాకు. ఆ 9,000తో చిన్నపిల్లలకైతే పుట్టింటికలు తీపించడానికి గుణదలైతే వెళ్తున్నాం విజయవాడ. అదే
కదండి. ఇంకా మెయిన్ ప్రాపర్గా ఏంటంటే ఇద్దరు ఇప్పుడు నా కూతురు ఉంది కదా, నా కూతురు వాళ్ళ మేనమామ అలా రాజకుమార్ ఇద్దరు కలిసి అయితే ఇంకా ఇప్పుడు మొత్తం మీద మా అత్తగారికి బాగాలేని పరిస్థితుల్లో మా మామలకి బాగాలేని పరిస్థితుల్లో నా నుంచి నా కూతురికి ఇది పెట్టమని చెప్పేసి అంత అర్హత నాకు వాళ్ళందరూ బాగున్నట్టయితే నేను అడగగలిగేవాడిని. కానీ వాళ్ళ పరిస్థితి బాగాలేనప్పుడు నేనే అడగట్లేదు. అయినప్పటికీ మా అత్తగారు వాళ్ళు అయితే ఇప్పుడు సుహాసినికి చెప్పడం మర్చిపోయానండి, బంగారం ఇప్పుడు ఎంత ఉందో తెలుసా? గ్రాము 10,000 దాటి 10,300 10,400 ఉంది ఈ రోజుకి. ఒక గ్రాము అయితే సుహాసినికి సరిపోతాయి కదా.
గ్రామే కుట్టించేది
ఇటుపక్క ఇటుపక్క చుట్టీలు ఏదో అంటారు, పోగులు వస్తాయండి, చిన్న చిన్న పోగులు.
పోగులు.
అర గ్రాము కూడా వస్తాయి, గ్రాము కూడా వస్తాయి అనుకుంటా. నాకు తెలిసి ఒక గ్రాము తీసుకుంటే ఇటు అర అటు అర సరిపోద్ది, పాపకు చాలా బాగుంటుంది అని చెప్పేసి నా ఆలోచన. అందుకని చెప్పేసి ఈ 9,000లో రాజకుమార్ ఏమో 5,000 పెట్టేమో 5,000, అలానే ఇంక వీళ్ళ అమ్మగారు వాళ్ళు ఒక 5,000 ఇస్తున్నారు. ఇంక నీకు ఒక్కతే కూతురు, మాకు ఒక్కతే మనవరాలు, మీ అక్కయ్య కూతురికి పెట్టాము, అదే రీతిన మీకు పెడుతున్నాము. అది కూడా మేము బలవంతంగా పెట్టట్లేదు, మా ప్రేమతోనే ఇస్తున్నాము. అది లెక్కకైతే మొత్తం మేమే పెట్టాలి, కానీ బాగాలేని పరిస్థితుల్లో మేము మా ప్రేమ కొద్దీ మా మనవరాలకి ఇంత ఇస్తున్నాము.
అవి లెక్క అసలు మేనమామే రావ తేవాలి.
తీసుకొని వస్తువు చేయించుకోమని చెబితే దాన్ని బట్టి ఒక 5,000, అలానే రాజకుమారి 5,000 కలిపి సుహాసినికైతే
ఒక 5,000 ఇస్తున్నారు. చిన్న రింగులు అయితే కుట్టిస్తున్నామండి. చిన్న రింగులే చాలు, ఎందుకంటే చిన్నపిల్ల కదా, లేత చెవులు, అందుకే చిన్న పోగులే కుట్టిమని చెప్పి.
చెవు పోగులు, చిన్న పోగులు తీసుకోపోతున్నాము. దాంట్లో ఎర్రరాయి పచ్చరాయి అని చిన్నది ఏలాడుతూ ఉంటాయి కదా, అప్పుడు మా మేన కూతురికి తీసుకున్నాం అన్నమాట.
ఆ పొట్ట వచ్చింది కూడా వద్దు, వేస్ట్ అంటున్నారు.
మా చెల్లెల కూతురికి ఆశ్రితకి కుట్టించినప్పుడు ఆ పోగులు తీసుకొచ్చింది, అలాంటివి తీసుకుందామని అనుకుంటున్నాము. ఇదొకటి. వాటిలో 5,000 అయిపోయినాయి కదా, మిగతా 4,000 ఏమో ఇంకా రాకపో ప్రయాణాలకి, అక్కడ భోజనాల ఏర్పాట్లకి ఇవన్నిటికి సాలో కాబట్టి నా శాలరీలో అయ్యి కొంచెం మెన్షన్ చేయాలనుకుంటున్నాను. ఏదైనప్పటికీ నాకు ఒకతే కూతురు కాబట్టి ఆ కూతురికి చాలా ఒక తండ్రిగా నాకు చాలా గ్రాండ్ సెలబ్రేషన్ చేసుకోవాలని చెప్పేసి నాకు ఉంటుంది. మొత్తం మీద ఒక 20,000 పైనే ఖర్చు అవ్వచ్చు. ఆ 20,000 తీసుకుపోయి బంగారం కొనమంటారా, లేకపోతే నీకు ఒకతే కూతురుగానా అని నీ కూతురు తగ్గట్టుగా ఆ కమ్మలు చేయించుకొని, అదే చిన్నవి చేయించుకొని తర్వాత మిగతా ఇవి భోజన ఏర్పాట్లు కానీ అక్కడ సెలబ్రేషన్ కానీ వాటన్నిటికీ ఆ 20,000 ఖర్చు పెట్టమంటారా అనేది చెప్పండి. నా ఆలోచన అయితే అది.
మీరే డిసైడ్ చేయాలి.
ఎందుకంటే ఇప్పుడు ఆ 20,000 తీసుకుపోయి ఓ బంగారం కొనుక్కుంటే ఇప్పుడు ఒక 2 గ్రాములు 2 గ్రాములన్నర వచ్చిద్ది. అవి తీసుకొని ఒక 6 నెలలు అయితే అవి 30,000 అవుతాయి, 35,000 అవుతాయి, 40,000 కూడా అవుతాయి. కానీ ఎటు ఆలోచించాలి, అవి తీసుకుంటేనేమో ఇటు సెలబ్రేషన్
నీ గుండెపై కొట్టాడు దెబ్బ, క్యాబియల్ దెబ్బ ముందుగానే.
అవి తీసుకుంటేనేమో సెలబ్రేషన్ ఏం చేయలేము. మామూలుగా నేను రాజీ పోయి మామూలుగా ఎవరు లేకుండా పుట్టింటికి తీసుకొని రావచ్చు గుణదలు వెళ్ళి. కాదులేనా అని ఆ 20,000 నీ సంతోషంగా నీకు ఒక్క కూతురికి పెట్టుకోవాలనుకుంటున్నావు కదా, ఆ 20,000 ఖర్చు పెట్టి బంగారంకైనా ఖర్చు, భోజనాలకైనా రాకపో ప్రయాణాలకైనా అన్నిటికీ పెట్టుకొని సెలబ్రేషన్ చాలా బాగా చేసుకో, అలానే మాకు కూడా చాలా చక్కగా చూపి అని చెబుతారా అనేది మీ వదిలేస్తున్నానండి మీకైతే.
అంతే, ఏదైనా మన సబ్స్క్రైబర్ చెప్పినట్టే చేద్దాం.
అంతేనా?
ఈ డబ్బులంతా వేస్ట్ అని మీ ఇద్దరు వెళ్ళి మేనమామని తీసుకుని వెళ్ళి మీ ఇద్దరు భార్య భర్తలే తీపించుకుంటారండి అంటే అట్లా ఓకే.
ఇంకా అలాగే వాడితో ఇప్పుడు వాళ్ళు మీరు ఇచ్చే 5,000 నువ్వు ఏకుండా పడిన 5,000 అవి తీసుకుపోయి చేసుకుంటే ఇంకో 15,000 అవుతాయి కాబట్టి ఆ 15,000 పెట్టి ఇంకొక 5,000 వేసుకొని నేను సుహాసిని కాదు తీసుకుంటాను. అట్లా కాదనుకొని ఇవన్నీ కాదులని సెలబ్రేషన్ చాలా చక్కగా చాలా బాగా చేసుకో.
అందరు కుటుంబం మొత్తం కలిసి చేసుకోండి, చూడడానికి చాలా బాగుండిద్ది నాని అంటేనేమో ఇంక అట్లనే చేసుకుందాం.
అమ్మ నాన్నోళ్ళు, తర్వాత తమ్ముడోళ్ళు, తర్వాత వచ్చేసి ఇంకా మా చిన్న చెల్లెలు, అలానే మా పెద్ద చెల్లెలు సౌపాడు, గార్లపాడు, తాడేపల్లి, తర్వాత పాతూరు మా నాన్నోళ్ళు ఉన్నారు, తాడేపల్లి ఏమో మా బాబాయ్లు ఉంటున్నారు, గార్లపాడులోనేమో మా చెల్లెలు సత్తెనపల్లి మా అనుష ఉంటుంది, తర్వాత వచ్చేసి సౌపాడు,
వదిన అందరూ బాగుండిద్ది. సరే, సౌపాడు రోజా.
మా చెల్లెలు. ఇంకా వీళ్ళందరూ నలుగురు తర్వాత ఇంకా రాజకుమార్కి సంబంధించిన రిలేటివ్స్, ఇంకా మా మామ, మా బామర్ది, మా అత్తగారు బాగాలేదు కదా, ఇంకా తర్వాత మా పెద్ద అత్తగారు ఉన్నారు, అంటే మా అత్తగారు వాళ్ళ తోడుకోళ్ళు అంతేకామా,
ఈ అబ్బాయి ఉండట్లేదే.
మా పెద్ద మామ వాళ్ళందరూ ఉన్నారు. ఇంకా వాళ్ళని కూడా తీసుకెళ్తాం అన్నమాట. ఏదైనప్పటికీ ఒక 10 మంది, ఒక 12 మంది అవుతారు కాబట్టి మేము ఒక ఐడియాతో ఉన్నాము, ఆ ఐడియా ప్రకారం చేయాలనుకుంటున్నాం అన్నమాట. సరేనా కదండి? ఇంకా మీ ఆలోచన ఎలాగుందో కామెంట్ చెప్పండి. సరేనానే? మరి రాజకుమార్ యూట్యూబ్ శాలరీ చెప్పి మరి నీ శాలరీ చెప్పవేంది అని అడగచ్చు. ఈ ఛానల్ న్యాయం ఈ ఛానల్కే చేయాలి, ఆ ఛానల్ న్యాయం ఆ ఛానల్కే చేయాలన్నమాట. ఆ మెయిన్ ఛానల్కి దాంట్లోనే శాలరీ ఎంత వస్తుందని చెప్పేసి కామెంట్ ఎంత వస్తుందని చెప్పేసి ఆ ఛానల్లో చెబుతాను. ఇంకా రెండు సమకూర్చుకొని ఇంక ఇలా సెలబ్రేషన్ చేయాలనుకుంటున్నాము. సరే మరి నాకు శాలరీ ఎంత వస్తుందో తెలియడానికి ఇంకా మెయిన్ ఛానల్ ఇస్మార్ట్ నానిరాజు బ్లాగ్స్లో ఉంటుంది, చూసి తెలుసుకోండి. సరేనా? అంతా మీరు సపోర్ట్ చేయడం వల్లే కదా. అలానే మేము కష్టపడుతున్నాము, ఆ కష్టపడ్డ దానికి మీరు సపోర్ట్ చేసి హెల్పింగ్ అవుతుంది అంతే.
అంతే.
ఇంకేంది మరి సంగతి?
ఏముంది
తర్వాత లాగ్లో చేసి ఇంకా వీటన్నిటితో పాటు మా మేస్త్రి కొంచెం 3 నెలలు 4 నెలల నుంచి వినకుండా మేస్త్రి కొంచెం మనీ ఆపాడండి. ఇంకా రీసెంట్గా ఇస్తానని చెప్పేసి రమ్మన్నాడు. అవి ఒక 10,000 వస్తాయి. తర్వాత వచ్చేసి ఇంకేంది రాజీ, అదొక లాగా ఉంటుంది.
ఏముంది?
తర్వాత రాజకుమారికి మరి పుట్టింటికి పోతాం, మరి రాజకుమారి కూడా శారీ తీసుకోవాలి కదా, శారీ తీసుకుందాం అనుకుంటున్నాము. ఆ రాజకుమారి శారీ, తర్వాత వచ్చేసి పిల్లలు కూడా బట్టలు, తర్వాత వచ్చేసి సువాసనకి పోగులు, ఇవన్నీ. ఇంకా వీడియోస్ మాత్రం చాలా ఎంటర్టైన్మెంట్ ఉంటున్నాయి. ఈ ఛానల్లో పోస్ట్ చేయనండి, ఇస్మార్ట్ నానిరాజు వ్లాగ్స్లో ఇంకా మెయిన్ ఛానల్లో పోస్ట్ చేస్తాను, చూడండి. ఇంకా మీ అందరికీ బాయ్ బాయ్ అండి. మీ అందరూ ఇప్పటి వరకు సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా సపోర్ట్ చేస్తూనే ఉండాలని చెప్పేసి మనసారా కోరుకుంటూ మీ అందరికీ.
Bye bye.